Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు నూట ముప్పై తొమ్మిదో అధ్యాయము మనము చదువుకుందాం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియును. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనకను ముందును నీవు నన్ను ఆవరించియున్నావు. నీ చెయ్యి నా మీద ఉంచియున్నావు. ఇట్టి తెలివి నాకు మంచిదని. ఆది అగోచరము, అది నాకందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును? నేను ఆకాశముకెక్కినను నీవు అక్కడనున్నావు. నేను పాతాళమందు పడుకుండి ఉన్ననను నీవు అక్కడ ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగాంతములలో నివసించినను అక్కడ నీ చెయ్యి నన్ను నడిపించును. నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొనును. అంధకారము నన్ను మరుగు చేయును. నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేననుకొనిన ఎడల చీకటైనను నీకు చీకటి కాకపోవును. రాత్రి పగటి వలె నీకు వెలుగుగా నుండును. చీకటి వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. నా అంతరేంద్రియములు నీవే కలగజేసితివి. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలగచేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్య కార్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మించబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు.
నేను పిండమునై ఉండగా నీ కనులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒక్కటైనను కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను. దేవా, నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది! వాటిని లెక్కించెదన అనుకొంటినా అవి ఇసుకకు కంటే లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేల్కొంటినా ఇంకనూ నీ యొద్దనే ఉందును. దేవా, నీవు భక్తిహీనులను నిశ్చయముగా సంహరించెదవు. నరహంతకులారా, నా యొద్ద నుండి తొలగిపోవుడి. వారు దురాలోచనతో నన్ను గూర్చి పలుకుదురు. మోసపుచ్చుటకై నీ నామమును బట్టి ప్రమాణము చెయ్యుదురు. యెహోవా, నిన్ను ద్వేషించు వారిని నేనును ద్వేషించుచున్నాను కదా. నీ మీద లేచు వారిని నేను అసహ్యించు కొనుచున్నాను కదా. వారి యందు నాకు పూర్ణ ద్వేషము కలదు. వారిని నాకు శత్రువులుగా భావించుకొనుచున్నాను. దేవా, నన్ను పరిశోధించి నా హృదయము తెలుసుకొనుము. నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో చూడుము. నిత్య మార్గమును నన్ను నడిపించుము. ఏ రోజైనా మీరు కూడా ఇలాగునే ప్రార్థిస్తూ ఉన్నారా? ఎందుకంటే ఇది ఈ కీర్తన మొత్తము కూడా ప్రార్థన అయ్యింది. ఎందుకంటే దేవుణ్ణి ఎంత చక్కగా దావీదు బ్రతిమలాడుకుంటున్నట్లు మనము ఈ యొక్క అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాం. దేవుడి కంట చీకటి చీకటిగా కూడా కనపడతలేదంట. అంతేకాకుండా ఈ యొక్క అధ్యాయములో మనము ఎక్కడ దాగి ఉన్నా కూడా దేవుడు మనలను చూస్తాడు అని. చీకటిలో నువ్వు నడిచినా, వెలుగులో నడిచినా, నువ్వు పడుకున్నా, నీవు లేచినా కూడా దేవుడు నిన్ను చూస్తున్నాడు, గమనిస్తున్నాడు అని మనము ఒక భయమును కలిగి మనము జీవించవలసినదిగా ఈ యొక్క అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాం. దావీదు చెప్తూ ఉన్నారు, చీకటైనను నీకు చీకటి కాకపోవునయ్యా. ఆ చీకటంట దేవునికి ఎంతో వెలుగుగా ఉందంట. ఆయన చీకటి వెలుగును కలగచేసిన దేవుడు, నిన్ను నన్ను నిర్మించిన దేవుడు. అతనికి మరుగైనది ఏమైనా ఉందా? మన యొక్క ఎముకలంట నరములు లెక్కేద్దాము అనుకుంటే అవంట ఇసుక రేణువుల కంటే కూడా ఎంతో ఎక్కువగా ఉన్నాయంట. తల్లి గర్భములో పిండముగా ఉన్నప్పుడే దేవుడు నిన్ను నన్ను పట్ల ఒక గొప్ప ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు.
ఎందుకంటే ఆయన ప్రతి ఒక్క మనిషిని అమూల్యమైన ఆయన రక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు. నీవు నేను ఆయన దృష్టిలో ఎంతో గొప్పవారం. అందుకని ఎల్లప్పుడూ కూడా ఆయనకు బాధపరిచే విధంగా మనము జీవించుకోకుండా ఆయనకు నచ్చిన విధముగా మనము జీవిద్దాం. ఎందుకంటే దేవుడే మనకు ఆధారము. ఆయన లేని జీవితము ఎన్నడూ కూడా జీవితము కాదు. ఇక్కడ దావీదు ఏ విధంగా ప్రార్థిస్తున్నాడో చూడండి. అయ్యా, నీకు మరుగైనదంటూ దాక్కున్నదంటూ ఎక్కడా లేదు. నేను రెక్కలు కట్టుకొని ఆకాశంలోకి ఎగిరినా నువ్వు అక్కడ ఉంటావు, నేను పాతాళంలోకి దిగినా నీవు అక్కడ ఉంటావు అని నీ ఆలోచనలతో నీ దక్షిణ హస్తంతో నీవు నన్ను నడిపిస్తున్నావయ్యా. నా నడకను నా పడకను నీవు పరిశీలించి ఉన్నావు అని చెప్తూ ఉన్నారు. మనము కూడా పడుకున్నప్పుడు దేవుడు మన పట్ల శ్రద్ధ వహించి నీకు తెల్లవారిన ఏమి కావాలనో సమస్తమును కూడా దేవుడు మనకి దయచేస్తాడు. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క అధ్యాయము మొత్తము కూడా తన్ను తాను తగ్గించుకొని దేవుని ఎదుట ప్రార్థన చేస్తున్నట్లు మనము చూస్తాము. భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మించబడిన నాడు నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదంట. ఎలా ఉంటే ఆయనకు మరుగై? ఆయనే మనల్ని స్వయంగా ఆయన నిర్మించుకున్నాడు. దేవా, నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, వాటి మొత్తము ఎంత గొప్పదయ్యా అంటున్నాడు. అవును, నీ పట్ల నా పట్ల ఆయన గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. మనము దేవుని కృప కొరకు ఈ రోజున మనం సజీవంగా మనం ఉండి ఉన్నాము. అందుకని మనము ఎల్లప్పుడూ కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించుకుంటూ మనలను మనం పరిశీలన చేసుకొని ఆయన సన్నిధిలో మనం ఒప్పుకుంటూ కూడా మనం ఉండాలి. ఇక్కడ చూడండి, దావీదు ఎంత చక్కగా దేవుణ్ణి బ్రతిములాడుకుంటున్నాడు. నన్ను పరీక్షించయ్యా, నా ఆలోచనలు తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉందేమో చూడయ్యా అని అతను తన్ను తాను దేవుడికి సమర్పించుకుంటున్నట్లు మనం చూస్తాం. దేవా, నన్ను పరిశోధించు, నా హృదయం నీకు తెలిసే ఉంది కదయ్యా, నా ఆలోచనలు నీకు తెలిసే ఉన్నాయి కదా ప్రభువా, నీకు వ్యతిరేకంగా ఏ ఒక్కటి కూడా నాకు రానియద్దు నాయన, నిత్య మార్గమును నన్ను నడిపించు ప్రభువా అని మనం ఎల్లప్పుడూ కూడా దావీదు ఏ విధంగా ప్రార్థన చేసుకున్నాడో, ఎందుకంటే ఈ మాటలు రాసి ఉంచి ఉన్నారంటే దాని ప్రకారంగా.
నీవు నేను కూడా అలా ప్రార్థించుకోవాలి. దేవుని ఎదుట మనము బ్రతుములాడుకుంటా ప్రార్థించుకోవాలి. దేవుడు అంట మనల్ని చేసిన విధానము చూస్తే దావీదు కంట ఆశ్చర్యము పుట్టినదంట. అవును కదా, చక్కటి ఎముకలను, నరములను, మాంసమును, చర్మమును మనకు చక్కగా ఏది ఎక్కడ ఉండాలో మన యొక్క అవయవములు కూడా చక్కగా అమర్చిన దేవుడు ఎంత గొప్ప దేవుడు. నీ పట్ల నా పట్ల ఎంత శ్రద్ధ కలిగిన దేవుడు. అందుకని మనము ఎల్లప్పుడూ కూడా ఆయన ఆశ్చర్య కార్యములు మనం చూసుకున్నప్పుడు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. ఎందుకంటే ఆయన కార్యములు ఆశ్చర్యకరమైన కార్యములు, వాటిని వర్ణించట మనం వల్ల అయితే కాదనమాట. అందుకని ఎల్లప్పుడూ కూడా నిన్ను నువ్వు తగ్గించుకొని దేవుడికి సమర్పించుకుంటూ ప్రార్థించుకో. ఆయన నిత్య మార్గము నన్ను నడిపించాయి అంటే మన మరణము వరకు కూడా ఎన్నడూ కూడా దేవుడు సన్నిధిలో నుంచి మనము తొలగిపోకూడదని, ఏ విషయంలో కూడా మనకు ఆత్మీయ మతిమరుపు అన్నది మనకు రాకూడదని, మనలో ఉన్న సోమరితనము, బద్ధకము, నిర్లక్ష్యము కూడా ప్రతీది చేదైన వేరులు మొత్తము కూడా దేవుణ్ణి తీసివేయమని దేవుని సన్నిధిలో నీవు నేను ప్రార్థించుకుందాం. ఇది ప్రార్థనలాగా ఈ యొక్క అధ్యాయము మొత్తము కూడా మనం చూడగలుగుతూ ఉన్నాం. ఈ యొక్క వచనములు మీకు అర్థమైనవి అని నేను భావిస్తూ ఉన్నాను. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.